Hello, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. నదియా పంతొమ్మిది వందల ఎనభైలో అలానే తొంభైలో వచ్చిన సినిమాల్లో బాగా పాపులర్ అయ్యారు నదియా. ముఖ్యంగా తెలుగు, తమిళ్ అలానే మలయాళం మూవీస్తో ఈమె అందరికీ సుపరిచితమే. అయితే ఈమె బేసిక్గా కేరళకు చెందినవారు కాగా పెరిగిందంతా ముంబైలోనే. అయితే పంతొమ్మిది వందల ఎనభై చివరిలో వివాహం చేసుకుని ఆమె సినిమాలకు పూర్తిగా దూరం అయ్యారు. అయితే ఒక పది సంవత్సరాల గ్యాప్ తర్వాత అంటే రెండు వేల నాలుగో సంవత్సరంలో అమ్మా నాన్న తమిళమ్మాయి రీమేక్ మూవీ అయిన సన్ ఆఫ్ మహాలక్ష్మి మూవీతో జయసుధ క్యారెక్టర్ని తమిళ్లో పోషించి బాగా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత అత్తారింటికి దారేది వంటి మూవీతో కూడా తెలుగులో మంచి పాపులారిటీని సంపాదించారు. నదియా భర్త పేరు శిరీష్ గోడ్బాలే కాగా ఆమెకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈమె తెలుగులో ఎక్కువగా త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీస్లో నటిస్తూ ఉంటారు. అయితే ఇప్పటికీ కూడా యంగ్ హీరోయిన్స్తో పోటీ పడుతూ తన లుక్లో కానీ స్టైల్లో కానీ తనకు తనే సాటి అనిపించుకున్నారు నదియా. అయితే ఈరోజు రమదాన్ సందర్భంగా తన సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ని పోస్ట్ చేశారు నదియా. అయితే మన ఛానల్లో ఆ పిక్స్ని చూసేయండి. అలానే నదియా అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ తరపు నుంచి కూడా ఈద్ ముబారక్ చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for your love and support.